హాయ్ అండి, నమస్తే. My beautiful friends అంతా బాగున్నారు కదూ? మీ suswara -vaneelu బాగుందండి. మీరు గమనిస్తున్నారా, మన ఇళ్లల్లో మన అలవాట్లు, పద్ధతులు మళ్ళీ మన పెద్దల కాలంలోవే తిరిగి వస్తున్నాయా అనిపిస్తుంది. ఒకప్పుడు ఇళ్లల్లో వాడే పాత్రలనే చూడండి, మట్టి, ఇత్తడి, రాగి ఈ వరుస క్రమంలో సేవెండి, అదేనండి సత్తు గిన్నెల వరకు సాగుతూ వస్తుంది. తర్వాత కాలక్రమేణా స్టీల్ గిన్నెల్లో వండడం, అలాగే మధ్య మధ్యలో కొందరిళ్లలో టెఫ్లాన్ కోటింగ్లో ఉండే పాత్రల్ని, అదే నాన్ స్టిక్ పాత్రలు. అయితే ఇప్పుడు ఆ పాత్రలు కూడా వాడొద్దంటున్నారని తగ్గించేసాం. ఇప్పుడిక మన తాతల కాలం నాటి నుండి వాడుతున్న సత్తు గిన్నెలను కూడా అతిగా వాడకండి, ప్రమాదకరం అంటున్నారు నిపుణులు. అసలు సేవెండి గిన్నెలు అవేనండి సత్తు గిన్నెలు వాడడం వల్ల నష్టమేంటి? ఎందుకు సత్తు గిన్నెలను వాడొద్దంటున్నారు? ఎందుకో మరి ఒక లుక్కేసేద్దాం రండి. డెన్మార్క్ వాళ్ళు ఈ సత్తు లోహాన్ని కనిపెట్టాక ఆ దేశంలో ఏమో కానీ మన దేశంలో వంటిళ్ళలోకి మాత్రం దూసుకొచ్చేసింది ఈ సత్తు గిన్నెలు. దీని దెబ్బకి మట్టి, రాగి, ఇత్తడి పాత్రలు అరుదుగా మారిపోయాయి. సామాన్యులలో సేవెండి గిన్నెలు వాడకం ఎక్కువైపోయింది. కానీ ప్రస్తుతం ఆరోగ్యం కోసం సేవెండి పాత్రలు వాడకంలో కొన్ని జాగ్రత్తలు అవసరం అంటున్నారు నిపుణులు. వీటిలో చేసే వంటకాల్లో చిన్న మోతాదులో అల్యూమినియం కరిగి ఉంటుందట. తద్వారా అది ఆహారం తీసుకున్న వారి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎక్కువ కాలం ఈ సేవెండి పాత్రలు వాడకంలో ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపిస్తుందని నిపుణులు అంటున్నారు. అయితే శరీరంలోకి వెళ్ళిన ఈ లోహం ఎక్కువ శాతం యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుందట. కాకపోతే ఈ సత్తు లోహానికి బాడీ సెల్స్లో స్టోర్ అయ్యే స్వభావం ఉండడం వల్ల ఎముకలు, మెదడు వంటి అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉందట. ముఖ్యంగా దీర్ఘకాల కిడ్నీ జబ్బులతో బాధపడే వారికి మరింత ఎక్కువ హాని చేయొచ్చు అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా గోంగూర, టమాటా, నిమ్మ, చింతపండు వంటి పుల్లటి పదార్థాలతో చేసే వంటకాల్లో అల్యూమినియం ఎక్కువగా కరుగుతుంది. ఇనుము, మెగ్నీషియం, కాల్షియం వంటి మూలకాలు శరీర నిర్మాణ ప్రక్రియకు అవసరం. శరీరంలో పేరుకుపోయిన అల్యూమినియం ఇటువంటి ఉపయోగకరమైన లోహాలు మన దేహానికి ఉపయోగపడకుండా నిరోధిస్తుంది. తద్వారా రక్తహీనత, ఎముకలు మెత్తబడటం, నాడీ మండల వ్యాధికి కారణమవుతుంది. మెదడులో అల్యూమినియం మోతాదుకు మించి పేరుకుపోయిందనుకోండి, జ్ఞాపకశక్తి మందగించడం, శరీర కదలికల్లో మార్పు, ప్రవర్తనలో తేడా వంటి దుష్ప్రభావాలకు లోనవుతారట. అల్జీమర్స్ వ్యాధికి, బ్రెస్ట్ క్యాన్సర్కి, ఊపిరితిత్తుల వ్యాధులకి కూడా ఇది హేతు అవుతుందంటున్నారు నిపుణులు. దీర్ఘకాలంగా కిడ్నీ జబ్బులతో బాధపడేవారు అల్యూమినియం పాత్రలకు, అంటే సేవెండి పాత్రలకు, సత్తు గిన్నెలకు దూరంగా ఉండడమే మేలంటున్నారు. వీటిల్లో వండినప్పుడు అల్యూమినియం వంటకాల్లోకి లీక్ అవుతుంది. ఆహార పదార్థాలతో పాటే ఇది కడుపులోకి వెళుతుంది. అప్పుడు రక్తంలో అల్యూమినియం మోతాదులు పెరుగుతాయి. కిడ్నీ జబ్బు గల వారిలో మూత్రపిండాలు దీన్ని సరిగా బయటకు వెళ్ళగొట్టలేవు. శరీరంలో అల్యూమినియం ఎక్కువగా స్టోర్ అయితే ఎముకల వ్యాధులు, రక్తహీనత వంటి వాటికి దారితీస్తుందట.
వీటన్నిటి కారణాల వల్ల సత్తు గిన్నెలని అతిగా వాడొద్దని, ముఖ్యంగా పులుపు రుచితో కూడిన ఆహార పదార్థాలు సేవెండి గిన్నెల్లో వండకపోవడమే మంచిదని, మిగతా వంటలకి ఉపయోగించే అల్యూమినియం పాత్రలు దళసరిగా నునుపుగా ఉండే వాటిని వినియోగించాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. విన్నారు కదా, సేవెండి గిన్నెలు వాడకం మన శారీరక ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో. ఈ సత్తు గిన్నెల్ని ఏనాటి నుండో వాడుతున్నాం కదా, ఇప్పటికిప్పుడు ఈ గిన్నెల్ని వాడడం మానేయడం అంటే కుదరకపోయినా మన ఆరోగ్యం కోసం కాలక్రమేణా నెమ్మదిగా వీటి వాడకాన్ని తగ్గించుకుంటే మంచిదేగా అనిపిస్తుంది. మరి మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. వీడియోని హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి suswara -vaneelu అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. నమస్తే.